శ్రీ వేమూరి శంకర్ గౌడ్ గారిని మాట్లాడుతుంది. దయచేసి తక్కువగా 1.5-2 నిమిషాలు అందరూ కూడా టైం పాటించాలి దయచేసి.
JanaSena ఆవిర్భావ సభ శుభాకాంక్షలు అందరికీ. అదేవిధంగా ప్రత్యేకంగా pitapuram వాసులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. మీ యొక్క ప్రేమ ఆదరణ ఈరోజు భారతదేశంలో ఎక్కడున్నా pitapuram వాసులుగా మారిపోయాను మన JanaSena అధినేత శ్రీ Pawan Kalyan గారు. మీరందరి కష్టం ఈరోజు శాసిస్తుంది. ఈ రాష్ట్రంలో కాదు, ఈ రాష్ట్రంలో మార్పు దశలో JanaSena పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఈ వేదిక మీద ఉన్న ప్రతి ఒక్క కార్యకర్తలు నాయకులు ఏ రకంగా అయితే మీ కష్టం మేము మర్చిపోలేము. ఎందుకంటే 10 ఏళ్ళు మనం పార్టీ పెట్టినాక 10 ఏళ్ళు కష్టపడడం జరిగింది. తెలంగాణలో పార్టీ పుట్టినా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి పథకంలో ముందుకెళ్తుంది మన JanaSena పార్టీ. అది మనం గమనించాలి. మన అధినేత శ్రీ Pawan Kalyan గారు నాలాంటి వారిని ఎంతో మందిని తయారు చేసి ఈ వేదిక మీద కూర్చోబెట్టగలిగిన పార్టీ, ఏకైక పార్టీ మన JanaSena పార్టీ అని మరొకసారి తెలియజేస్తూ, అదేవిధంగా అనేక సమస్యలు అనేక కుట్రలు మన నేత మీద జరిగినాయి. మీకు ఒక విషయం చెప్తున్నాను, 2014లో పార్టీ పెట్టిన తర్వాత ఆయనని ఏ రకంగా పార్టీని విరమించుకునేలాగా ప్రయత్నం చేసిర్రు కొంతమంది దుష్ట శక్తులని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఆయన అనేక కష్టాలు పడి ఈరోజు ఈ పార్టీని నడిపించుకుంటూ ఈ స్థాయికి తీసుకురావడంలో మన నేత JanaSena అధినేత శ్రీ Pawan Kalyan గారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇదే స్ఫూర్తితో మీ అందరి యొక్క స్ఫూర్తితో పార్టీని ముందుకు తీసుకెళ్లాలని నేను కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మన కాకినాడ సభ్యులు, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ నాయకులు, పెద్ద నాయకులు మన మనోహర్ గారు, హరిప్రసాద్ గారు, మన కందుల దుర్గేష్ గారు, అదేవిధంగా నాగబాబు సార్ అందరు ఉన్నారు. పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదేవిధంగా మా మనోహర్ గారికి నేను ఒక తెలియజేస్తున్నాను, తెలంగాణలో కూడా మీరు దృష్టి పెడితే రాబోయే రోజుల్లో అక్కడ ఈ యొక్క విజయోత్సవ సభ పెట్టుకోగలుగుతామని. ఎందుకంటే మన నాయకుల్ని ఒక ఆంధ్రప్రదేశ్కి పరిమితం చేయకండి అని నేను కోరుకుంటున్నాను. కొంచెం సమయం తెలంగాణలో కూడా ఇస్తే తెలంగాణలో యువరక్తం ఎదురు చూస్తుంది. మీరు ఒక్క అవకాశం ఇవ్వండి, అక్కడ కూడా మేము రాబోయే రోజుల్లో విజయోత్సవ సభలు జరుపుకుంటామని తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సో తదుపరి మంచి ప్రభుత్వం, ఎన్డీఏ గుడ్ గవర్నెన్సీ.